చక్కగా ఆయిల్ వేడెక్కిపోయింది చూడండి. తాలింపు దినుసులు వేయంగానే చిటపటలాడిపోతున్నాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాను, వేగిపోయినాయి. చక్కగా కరివేపాకు కూడా వేసేసా, ఎల్లుల్లిపాయలు. అయితే సింపుల్ పచ్చడి చక్కగా వేగిపోయి ఇది ఇప్పుడు పచ్చడిలో కలిపేసుకోవాలి. రెడీ అయిపోయినట్టే పచ్చడి.
Hello everyone, welcome back to my channel everything AtoInfo. ఇంతకీ ఇదేం పచ్చడి అనుకుంటున్నారా? తాలింపు వేసేసాను. వెలక్కాయ పచ్చడి అండి, సీజనల్ ఫ్రూట్. అలాగే ఇది యాంటీ క్యాన్సర్, యాంటీ డయాబెటిక్, అలాగే కాకుండా ఇంకా ఇది ఫైబర్ కంటెంట్, విటమిన్ సి చాలా పుష్కలంగా ఉన్న ఫ్రూట్ అనమాట. ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి అందరు తప్పకుండా ట్రై చేయండి. నేను liveలో చేశాను ఇది పచ్చడి. మీకు వీడియో కావాలంటే లైవ్ వీడియో ఒకసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి. అలాగే ఇది గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, అలాగే డయాబెటిక్కి మందులు వాడుతున్న వాళ్ళు మాత్రం తినకండి, అవాయిడ్ చేయండి.